హలో మిత్రులారా, అందరికీ నమస్కారం. మానవుని జీవితం సంతోషంగా ఉండాలన్నా, జీవితంలో విజయాలు సాధించాలంటే తన వెనుక తప్పకుండా ఓ స్త్రీ ఉంటుంది. మగాడి ప్రతి విజయం వెనుక ఒక స్త్రీ ఉన్నట్లే ప్రతి స్త్రీ వెనుక కూడా ఒక పురుషుడు తప్పకుండా ఉంటాడు. అయితే ఈ వీడియోలో పురుషులలో ఉండే ఈ లక్షణాలను చూసి స్త్రీలు వారికి దాసోహం అవుతున్నారు. స్త్రీలు ముందుగా పురుషుల్లో గమనించే విషయం ఏదైనా ఉంది అంటే అది వారు స్త్రీల పట్ల ఎలా ప్రవర్తిస్తున్నారు అని గమనిస్తుంటారు. స్త్రీని గౌరవించే పురుషులన్నా, వారి గురించి తప్పుగా మాట్లాడకుండా ఉండే పురుషులన్నా స్త్రీలు చాలా ఆకర్షితులవుతారు. పరాయి స్త్రీని ఇంతలా గౌరవిస్తే ఇక తన భార్యను ఎలా చూసుకుంటాడో అని తెగ సంతోషిస్తారు. నిజాయితీగా ఉండే పురుషులంటే స్త్రీలకు చాలా అభిమానం. ఎందుకంటే ఎక్కువ శాతం పురుషులు అబద్ధాలు చాలా చెబుతుంటారు. కాబట్టి నిజాయితీగా ఉండే పురుషులు కనిపిస్తే వారికి దాసోహం అయిపోతారు. నిజాయితీ గల పురుషులు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా తప్పు చేయరని నమ్ముతారు. వినయంగా ఉండే పురుషులను స్త్రీలు ఎక్కువగా ఇష్టపడుతుంటారు. ఎందుకంటే ఏదైనా తప్పు చేసినా అంగీకరించే స్వభావం వీరిలో ఉంటుందని, పురుషుల్లోని ఈ గుణం తమ బంధంలో మధురంగా మారుతుందని స్త్రీలు నమ్ముతారు. తనను నమ్మి వచ్చిన వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలి వెళ్ళని పురుషులు కనిపిస్తే వారికి దాసోహం అవుతారు. ఇలాంటి పురుషుడే తన జీవిత భాగస్వామి కావాలని కోరుకుంటారు. పురుషులు అమ్మను ఎంత ప్రేమిస్తాడో తన భార్యను కూడా అంతే ప్రేమిస్తాడు. కొందరు పురుషులు చూడడానికి అంతగా బాగాలేకపోయినా తన మనసు మాత్రం బంగారంలా ఉంటుంది. చీమకు కూడా అపకారం తలపెట్టరు. ఇలాంటి పురుషులు స్త్రీలకు కనిపిస్తే వారి మంచితనానికి దాసోహం అవ్వక తప్పదు. ఇలాంటి వాడికి భార్యగా పంపు అని దేవుణ్ణి ప్రార్థిస్తారు. నలుగురికి సహాయం చేసేవారు, సమాజంలో గౌరవంగా బ్రతికేవారు, తల్లిదండ్రులను పెద్దలను గౌరవించేవారు, అక్కా చెల్లెళ్లను ప్రేమగా చూసుకునే పురుషులను చూసి స్త్రీలు ఆకర్షితులు కాక తప్పదు. చెడ్డవారిని ఏ స్త్రీ కోరుకుంటుంది? స్త్రీని గౌరవించలేనివాడు ఈ దేశాన్ని కూడా గౌరవించలేడు. మిత్రులారా, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ కామెంట్లో మీ అభిప్రాయాన్ని షేర్ చేయండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసి కొత్త వారైతే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.